చార్వాక యువజన సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్ ఆధ్వర్యంలో దళిత ఉద్యమ నేత శెట్టి కన్నమరాజు 14 వర్ధంతి సందర్భంగా గుంటూరు నగరంలోని లాడ్జి సెంటర్ అంబేద్కర్ సెంటర్ గల ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారి అభ్యున్నతికి కృషి చేసిన నాయకుడు, ఆయన ఆశయాలను ఆదర్శాలను ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దళిత నాయకుడు ఆదర్శంగా తీసుకోవాలని కోరారు.
సంస్మరణ సభలో మరి ఆయన చేసిన సేవల గురించి మరి రానున్న రోజుల్లో దళితులు మరి కారంచేడు నుంచి మరి నీరుకొండ వరకు కూడా ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి ఏకైక దళిత నాయకుడు. మరి అప్పుడు కారంచేడులో జరుగుతున్నప్పుడు మరి స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు ఆయన అరెస్ట్ చేసి మరి ఆయన చంపాలని చూశారు. అయినప్పటికీ కూడా నిలబడి నీతికి నిజాయితీకి మారిపోయినటువంటి శెట్టి కన్నంరాజు గారు ఆయన విగ్రహం మరి తాడికొండ నియోజకవర్గంలో కాంస్య విగ్రహం వేయబోతా ఉన్నాం. గేరా బాబురావు గారు ఐఆర్ఎస్ వారి సహకారంతో మరి కాంస్య విగ్రహం వేయబోతున్నాము. దళితులు దళిత నాయకులు కూడా మరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి ఆయన చేసిన ఉద్యమాల్ని మీరు దృష్టిలో పెట్టుకొని నీతికి నిజాయితీగా మరి ఎక్కడ కూడా ఆయన ఉద్యమం స్టార్ట్ చేసి దళితుల పక్షాన్ని నిలబడి మరి దళితుల మరి అభివృద్ధికి ఎంతో సేవ చేసినటువంటి శెట్టి కన్నంరాజు గారిని మనం జ్ఞాపకం చేసుకోవటం, ఆయన కాంస్య విగ్రహంలో మీరందరూ కూడా పాలు పంచుకొని మరి ఆ విగ్రహానికి శంకుస్థాపన ఆ కార్యక్రమం అంతట్లో కూడా మీరు తోడుకుండాలని.